ఒకప్పుడు కేవలం హాలీవుడ్ సినిమాలకు మాత్రమే వందల వేల కోట్ల కలెక్షన్స్ వచ్చేవి. అలాంటిది ఇప్పుడు భారతీయ సినిమాలు కూడా హాలీవుడ్తో పోటీపడి వందల నుంచి వేల కోట్ల వసూళ్లు సాధిస్తున్నాయి. మరీ ముఖ్యంగా రాజమౌళి తెరకెక్కించిన బాహుబలి తర్వాత భారతీయ సినిమా బాక్సాఫీస్ రేంజ్ మారిపోయింది. ఇప్పటికే దక్షిణాది నుంచి బాహుబలి, ఆర్ఆర్ఆర్, కేజీఎఫ్ రెండు సినిమాలు వెయ్యి కోట్ల క్లబ్లో చేరాయి. చాలా ఏళ్ల తర్వాత ఒక హిందీ సినిమా, అది కూడా షారూఖ్ పఠాన్, జవాన్ మూవీలు రూ. వెయ్యి కోట్ల గ్రాస్ క్లబ్లో చేరాయి. మొత్తంగా భారతీయ బాక్సాఫీస్ దగ్గర ఎక్కువ వసూళ్లు సాధించిన టాప్ సినిమాలు ఏవేవి ఉన్నాయో చూద్దాం. పది పీకే. సంచలన దర్శకుడు రాజ్కుమార్ హిరానీ తెరకెక్కించిన సినిమా పీకే. రెండు వేల పద్నాలుగులో విడుదలైన ఈ సినిమా రూ. ఏడు వందల నలభై ఒకటి కోట్లు వసూలు చేసింది. ఎప్పటిలాగే ఇది కూడా చైనాలో అద్భుతమైన విజయం సాధించింది. తొమ్మిది సీక్రెట్ సూపర్ స్టార్. Amirkhan అతిథి పాత్ర చేసిన ఈ సినిమా ఇండియాలో కేవలం ఎనభై కోట్లు మాత్రమే వసూలు చేసింది. కానీ చైనాలో ఈ సినిమా ఎనిమిది వందలు కోట్లకు పైగా వసూలు చేసింది. అద్వైత్ చందన్ తెరకెక్కించిన సీక్రెట్ సూపర్ స్టార్ సినిమాను అమీర్ ఖాన్ సొంత ప్రొడక్షన్లో నిర్మించాడు. ఈ సినిమా రెండు వేల పదిహేడులో విడుదలైంది. రూ. ఎనిమిది వందల ముప్పై ఒకటి కోట్లతో తొమ్మిదో స్థానంలో ఉంది సీక్రెట్ సూపర్. ఎనిమిది బజరంగీ భాయ్ జాన్. సల్మాన్ ఖాన్ హీరోగా కబీర్ ఖాన్ తెరకెక్కించిన ఈ సినిమా రెండు వేల పదిహేనులో విడుదలైంది. మన దేశంలో రూ. ఐదు వందలు కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేసిన ఈ సినిమా మూడేళ్ల తర్వాత చైనాలో విడుదలైన మరో రూ. నాలుగు వందలు కోట్లు వసూలు చేసింది. అలా భాయిజాన్ ఖాతాలో రూ. రూ. ఎనిమిది వందల డెబ్బై కోట్లు చేరిపోయాయి. ఓవరాల్గా ఎనిమిదో ప్లేస్లో నిలిచింది. ఏడు యానిమల్. రణ్బీర్ కపూర్, రష్మిక మందన్న హీరో హీరోయిన్లుగా నటించిన లేటెస్ట్ మూవీ యానిమల్. ఈ సినిమా ప్రపంచ వ్యాప్తంగా రూ. ఎనిమిది వందల తొంభై ఎనిమిది కోట్ల గ్రాస్ వసూళ్లను సాధించింది. ఐదు జవాన్. షారుఖ్ ఖాన్ హీరోగా నటించిన లేటెస్ట్ మూవీ జవాన్. ఈ సినిమా ప్రపంచ వ్యాప్తంగా రూ. పదకొండు వందల అరవై కోట్ల గ్రాస్ వసూళ్లను సాధించింది. టాప్ ఐదులో నిలిచింది. ఆరు పఠాన్. షారుఖ్ హీరోగా జాన్ అబ్రహం విలన్గా దీపికా పదుకొనే ముఖ్య పాత్రలో నటించిన సినిమాల పఠాన్. సిద్ధార్థ్ ఆనంద్ డైరెక్ట్ చేసిన ఈ సినిమా ఇప్పటి వరకు భారతీయ బాక్సాఫీస్ దగ్గర రూ. వెయ్యి యాభై ఒకటి కోట్ల గ్రాస్ వసూళ్లను రాబట్టింది. ఓవరాల్గా భారతీయ బాక్సాఫీస్ దగ్గర ఆరో స్థానంలో నిలిచింది. నాలుగు కేజీఎఫ్ చాప్టర్ రెండు. యష్ మూడేళ్ల కింది వరకు కేవలం కన్నడలోనే స్టార్ హీరో. కానీ ఇప్పుడు పాన్ ఇండియన్ హీరోగా ఎదిగారు. ఇక కేజీఎఫ్తో రికార్డ్స్ను బ్రేక్ చేసిన యష్ యష్ ఇప్పుడు కేజీఎఫ్ రెండు కేజీఎఫ్ చాప్టర్ రెండు మూవీతో పలకరించిన సంగతి తెలిసిందే. భారీ అంచనాల ఈ సినిమా మొదటి రోజు బాక్సాఫీస్ దగ్గర ప్రభంజనం సృష్టించింది. ఈ సినిమా ప్రపంచ వ్యాప్తంగా రూ. పన్నెండు వందల ముప్పై మూడు కోట్ల గ్రాస్ వసూళ్లను సాధించింది. ఇప్పటి వరకు భారతీయ బాక్సాఫీస్ దగ్గర మూడో ప్లేస్లో ఉన్న ఈ చిత్రం లైఫ్ టైం కలెక్షన్స్ను ఆర్ఆర్ఆర్ క్రాస్ చేసింది. తాజాగా నాలుగో ప్లేస్లో నిలిచింది. మూడు ఆర్ఆర్ఆర్. ఆర్ఆర్ఆర్ రాజమౌళి దర్శకత్వంలో ఎన్టీఆర్, రామ్ చరణ్, అజయ్ దేవ్గన్ హీరోలుగా తెరకెక్కిన సినిమా మొత్తంగా ఇప్పటి వరకు కలిపితే రూ. పన్నెండు వందల తొంభై ఐదు కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసింది. రెండు. బాహుబలి రెండు ఎస్ఎస్ రాజమౌళి తెరకెక్కించిన ఈ సంచలన సినిమా ప్రపంచ వ్యాప్తంగా రూ. పద్దెనిమిది వందల పది కోట్ల గ్రాస్ వసూలు చేసి భారతీయ బాక్సాఫీస్ దగ్గర రెండో అతిపెద్ద విజయంగా నిలిచింది. కానీ మన దేశ బాక్సాఫీస్ విషయానికొస్తే ఇప్పటికే బాహుబలి రెండు టాప్లో ఉంది. రెండు వేల పదిహేడులో విడుదలైన బాహుబలి రెండు అప్పటి వరకు ఉన్న భారతీయ సినిమా రికార్డులను తిరగరాసింది. ఆ తర్వాత బాహుబలి రెండు రికార్డును దంగల్ క్రాస్ చేసింది. ఒకటి. దంగల్ అమీర్ ఖాన్ హీరోగా వచ్చిన ఈ సినిమాకు నితీష్ తివారీ దర్శకుడు. రెండు వేల పదహారులో విడుదలైన ఈ సినిమా చైనా కలెక్షన్స్తో కలిపి రూ. పంతొమ్మిది వందల యాభై ఎనిమిది కోట్ల గ్రాస్ వసూళ్లకు పైగా వసూలు చేయడంతో బాహుబలి రెండు రికార్డు బద్దలు కొట్టింది. ఇప్పటికీ నెంబర్ వన్ ప్లేస్లో కొనసాగుతోంది. చూశారుగా ఏ సినిమా ఎన్ని కోట్లు సాధించింది అని. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.